కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్డెక్కడం జరిగింది. ఈ రోజు మోస్రా మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ, మొన్న జరిగిన ఇందిరమ్మ కమిటీలో పాత కాంగ్రెస్ నాయకులకు స్థానం కల్పించకుండా కొత్తగా వలస వచ్చిన నాయకులకు స్థానం కల్పించడం వలన నిజమైన కాంగ్రెస్ నాయకులకు అన్యాయం జరుగుతోందని తెలియజేశారు. మరియు పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాల మీద వేసుకుని మోసిన కార్యకర్తలకు అన్యాయం జరిగిందన్న ఆవేదనతో ఈ రోజు రోడ్డెక్కి నిరసన తెలియజేయడం జరిగిందని వారన్నారు. కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు షేక్ ఇంతియాజ్, మోస్రా గ్రామ మాజీ అధ్యక్షులు నర్సారెడ్డి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు సంగం సాయిలు, బీసీసీఎల్ అధ్యక్షులు బొజ్జ శ్రీనివాస్ గౌడ్, తిమ్మాపూర్ గ్రామ అధ్యక్షులు గంజి నారాయణ, గోవూరు గ్రామ అధ్యక్షులు పోచయ్య, ఆరు నంబర్ తాండా అధ్యక్షులు వీరన్న మరియు సీనియర్ నాయకులు బిల్ల రాజశేఖర్ రెడ్డి, గౌస్, అఫ్రోజ్, వినాయక్ రెడ్డి, హైమత్, తప్పటి రాములు, సమీర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మొన్న వచ్చినటువంటి ఇందిరమ్మ కమిటీలలో అసలైన కాంగ్రెస్ కార్యకర్తలకు కాకుండా వలస వచ్చిన ఎమ్మెల్యేకు, వలస వచ్చిన ఎమ్మెల్యే అనుచరులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పించడం జరిగింది. దీనికి నిరసనగా ఈరోజు మోస్రా మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారి వలస వచ్చిన ఎమ్మెల్యే గారికి వారి వెంబట వచ్చిన బీఆర్ఎస్ అలియాస్ కాంగ్రెస్ కార్యకర్తలకు మేము ఒకటే చెప్తలుచుకుంటా ఉన్నాం. ఈరోజు పది సంవత్సరాల నుంచి పార్టీ అధికారంలో లేనప్పుడు, పార్టీ జెండా ఎవరు మోయలేనప్పుడు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాకుండా ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు చోటు కల్పించడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నీ జెండా నీడ నీడను నీడను నిలబడని నాయకులకు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పించారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేని నాయకులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పిస్తా ఉన్నారు. ఈరోజు నేను సొంతంగా ప్రెస్ మీట్ పెట్టి నేను కాంగ్రెస్ నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా, కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకున్నా, కాంగ్రెస్ పార్టీకి పనిచేసినా అని చెప్పే దమ్ము లేని నాయకులకు ఈరోజు ఇందిరమ్మ కమిటీలో చోటు కల్పిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని సందర్భంగా అడుగుతా ఉన్నాను. మా కాంగ్రెస్ పార్టీ నిజంగా నిజమైన కార్యకర్తలకు అన్యాయం జరిగిందని ఈరోజు మేము బాధతోని, మా దుఃఖంతో ఈరోజు వచ్చి రోడ్ ఎక్కి మేము కాంగ్రెస్ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మా బాధ ఏంటంటే, మా ఆవేదన ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలకు కనుక గుర్తించకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అట్టడుగున కొలాప్స్ కొలాప్స్ అయిపోతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అట్టడుగున పడిపోతుందని అడుగు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ బాధతోటి మేము కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలుగా ఆవేదన తెలుపుతా ఉన్నాం. ఈరోజు పది సంవత్సరాల నుంచి పార్టీ అధికారం లేనప్పుడు పార్టీ జెండా మోసినోడు ఏం కావాలని అడుగుతా ఉన్నాం. పది సంవత్సరాల నుంచి కేసులు పెట్టుకున్నాడు ఏం కావాలని అడుగుతా ఉన్నాం. మా బాధ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నిజమైన నాయకులకు గుర్తించండి, వాళ్ళకి ఇందిరమ్మ చోటు కల్పించండి. కానీ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే మనుషులకు, ఎమ్మెల్యే బీఆర్ బీఆర్ఎస్ వలస ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఎమ్మెల్యే వాళ్ళ మనుషులకు ఇస్తున్నారు తప్ప ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్త ఎక్కడ ఇలా చోటు కల్పించలేని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మా దయ తలిచి ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం, అయ్యా ఎంపీ గారు మీకు చేతులు జోడించి మేము నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మా కాంగ్రెస్ కార్యకర్తలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో న్యాయం చేయండి అని అడుగుతా ఉన్నాం.